ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద స్వామి వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరి విచారణ చేసుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో పదకొండవ శ్లోకంలో మనమున్నాం. విద్యాహికా
విద్యాహికా
బ్రహ్మగతి ప్రదాయ
బ్రహ్మగతిప్రదాయ
బోధోహికో
బోధోహికో
యస్తు విముక్తి హేతుః
యస్తు విముక్తిహేతుః
కో లాభః
కో లాభః
ఆత్మావగమో హి
ఆత్మావగమో హి
యో వై జితం జగత్కేన
యో వై జితం జగత్యేన
మనోహి ఏన.
మనో హి येన.
చూడండి, ఇక్కడ విద్యాహి క, దేనిని తెలుసుకోవాలి. దేనిని తెలుసుకోవాలంటే బ్రహ్మగతి ప్రదాయ. బ్రహ్మగతి, బ్రహ్మను చేర్చేటువంటిదేదో దానిని తెలుసుకోవాలి. బ్రహ్మను చేర్చేదాన్ని తెలుసుకోవాలి కానీ బ్రహ్మ కంటే వేరైనటువంటిది ఏది ఉందో దాన్ని తెలుసుకోకూడదు. బ్రహ్మ అంటే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేటువంటి దానిని మనం తెలుసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి. అంతేగాని ఆత్మస్వరూపాన్ని తెలుసుకోనీయకుండా మిగతాటివి ఏమైనా ఉన్నాయనుకోండి, మిగతాటి మనం తెలుసుకుంటుంటాం, అవంతా బ్రహ్మగతిని తీసుకెళ్తాయా? తీసుకెళ్తావు. కాబట్టి వాటిని ఏం చేయాలి? వాటిని ఏం చేస్తావు? నీ ఇష్టం. బ్రహ్మగతి ప్రదాయ, అదే తెలుసుకోవాలి.
సాధకునికి సంబంధించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇలా ఉంటే వాడు సాధకుడు అవుతాడు. ఆత్మస్వరూపాన్ని ఎప్పుడు తెలుసుకోవాలి, ఎక్కడ తెలుసుకోవాలి, అది కూడా వస్తుంది. తర్వాత స్తోత్రమంజరిలో మనకు ప్రశ్నలు ఇవి ఉన్నాయి, దాంట్లో అది కూడా వస్తుంది, అది కూడా చెప్తాను. ఇప్పుడే ఇక్కడే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి, జాగ్రత్త అవస్థలోనే తెలుసుకోవాలి. అది కూడా ఇంకో మిగతా లోకాలకు పోయినప్పుడు నువ్వు తెలుసుకునే దానికి కూడా నీకు అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇక్కడే తెలుసుకుని ఆత్మ స్థితిని పొందాలి, ఆత్మస్థితిగా ఉండాలి. కానీ మనకేమైపోతుంది, విషయాల దగ్గరికి పోయేటప్పటికీ ఆ విషయాలు మనల్ని లోపరుచుకుంటున్నాయి. విషయాలు లోపరుచుకోవట్లా, మనము లోబడిపోతున్నాం. మనము లోబడిపోయి మనం ఏమంటున్నామంటే ఆ విషయాలు నన్ను లోపరుచుకుంటున్నాయని మనం అంటున్నాం. విషయాలు నిన్ను ఎందుకు లోపరుచుకుంటాయి? విషయాలు లోపరుచుకోవు, నువ్వు అనుకుంటున్నావు. శ్రీధరాచార్యుల వారు వారికి వివాహమైంది, ఒక సంతానం, చిన్న బిడ్డ పుట్టినాడు, భార్య చనిపోయింది. ఆ బిడ్డను ఎవరు చూసుకుంటారు? ఆలోచిస్తూ కూర్చున్నాడు. నేనేమో భగవంతుని యొక్క తత్వానికి వెళ్దామని అనుకుంటే ఇదొక అడ్డంకి తెచ్చిపెట్టినావా పరమాత్మ అనుకుని ఆలోచిస్తున్నాడు. కూర్చొని అలా చూస్తుంటే ఒక బల్లి గోడపైన ఉంది. ఆ గోడపైన ఉండే బల్లి అప్పుడే ప్రసవించింది. ప్రసవించిన తర్వాత ఆ బల్లి బయట వచ్చిన బల్లి వెంటనే పక్కలో ఉండే ఒక పురుగును పట్టుకొని తింది. ఇప్పుడు తల్లి పిల్ల ఏం, తల్లి బల్లి ఏం చేసింది దీనికి? తల్లి బల్లి ఉండి కూడా చేసేది ఏమీ లేదు. ఓహో, దానికి సంబంధించిన సామర్థ్యాన్ని కూడా నువ్వే వసంగి, దానికి కావాల్సిన ఆహారం కూడా నువ్వే వసంగి, దానికి అన్ని బాధ్యతలు నువ్వే చూసుకున్నావే, మరి ఈ బిడ్డ బాధ్యతలు నువ్వే చూసుకుంటావుగా. వెంటనే బయలుదేరేశాడు. ఆత్మతత్వాన్ని తెలుసుకునే దానికి అన్వేషణతో వెళ్ళిపోయాడు. మరి మనము ఇవి సత్యమని, ఇది నేను లేకపోతే ఎట్లా జరుగుతుందని అని మనం కూర్చొని పట్టుకుంటున్నాం. మనం పట్టుకుంటున్నామా లేదా అవి పట్టుకుంటున్నాయా? మనం పట్టుకొని మనం పట్టుకొని దాని ముందు చెప్తాము.
దాని దాని మీద చెప్తాను.
విడిచిపెట్టు. నువ్వు విడిచిపెడితే నువ్వు పట్టుకున్నప్పటికంటే ఇంకా ఇప్పుడు బాగుంటుంది. అది కావాల్సింది పట్టు చూసుకోండి. అది ఎట్లా అవుతుంది అంటే మనస్సుకి, మన మనస్సుకు ఆ సామర్థ్యం రావాలి. ఏ సామర్థ్యం రావాలి? దాన్ని గుర్తించగలిగే సామర్థ్యం రావాలి. ఏమి గుర్తించగలిగే సామర్థ్యం? నేను ఏదేదైతే పట్టుకొని ఉన్నానో, ఏది ఏదైతే పట్టుకొని ఉన్నానో ఆ పట్టుకొని ఉండేదంతా నేను లేకపోతే జరగదనేటట్లుగా ఉన్నాం. నేను లేకపోతే
జరగదు.
ఎవరు చేస్తారు అక్కడ? నేనుండే జరగాల, నేను ఉంటేనే కదా అవన్నీ జరుగుతాయి అని మనం అనుకుంటున్నాం. నువ్వు అనుకుంటున్నావంతే, అది నీ మనస్సులో నువ్వు అలా పెట్టుకున్నావు. నువ్వే చూసుకో, నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు చూస్తూ గమనిస్తూ ఉండు. నువ్వు ఉంటే జరిగేదానికంటే స్పష్టంగా చాలా బాగా జరుగుతుంది. నువ్వు గమనించుకో, చూసుకో కావాలంటే. అలా ఉండగలిగే మానసిక సామర్థ్యం మనకు లేదు. అలా సామర్థ్యం మనస్సుకు వచ్చేదానికి బోధ, బోధ కావాలి. బోధ అంటే విచారణ, జ్ఞానం. అటువంటి విచారణ జ్ఞానం కావాలి. అటువంటి విచారణ జ్ఞానం కావాలనే కానీ ఇంక వేరే రకమైనటువంటిది నువ్వు ఇంక వేరే ఏ విచారణన్నా చెయ్యి, ఆ విచారణలతో బయటుండేటువంటి విషయాలను మనస్సు పట్టుకొని ఆ విషయాలలో తగులుకునేటువంటి సామర్థ్యంతో పట్టుకుంటూ ఉంటుంది చూడండి, అది నిన్ను బంధిస్తుంది. అటువంటిది నీకు బోధ అవసరం లేదు. ఆ బోధ ఎంతటి గొప్పదైనా సరే నువ్వు దాన్ని తీసి చిన్నగా బారుగా పెట్టచ్చు, ఏమీ నీకు ఇబ్బంది ఏం లేదు. ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థాలు నాలుగు ఉన్నాయి. ధర్మం కోసము, అర్థం కోసము, కామం కోసము ప్రాకులాడేటువంటి వాడు పశువుతో సమానం. పురుషార్థత్రయావిష్టాః పశవో ధ్రువం మోక్షార్థి పురుష శ్రేష్ఠ. మోక్షము కోసం ఎవడైతే ప్రయత్నం చేస్తున్నాడో వాడు మాత్రమే పురుషుడు, మిగిలిన వాళ్ళందరూ పురుషులు కాదనేసి. పురుషులనంటే ఇక్కడ జీవులు అని అర్థం. పురుషులు అంటే పురుషులు స్త్రీలు అని కాదు. అక్కడ
ప్రాణం కలిగిన వాళ్ళు.
ప్రాణం కలిగినటువంటి మనుష్యులు, మిగతా జంతువులన్నీ కాదు. కాబట్టి బోధ, ఏ బోధ మనకు కావాలి? బోధ తెలుసుకోవాలి కదా, నేను విచారణ చేయాలి కదా. విచారణ చేసేటప్పుడు ఏ విచారణ చేయాలనంటే విముక్తి హేతు, నేను బయటపడేటువంటి దాన్నే నేను విచారణ చేయాలి, తగులుకునే దాన్ని విచారణ చేయకూడదు. చూసుకో, తగులుకుండే పనులు చేస్తున్నానా, విడుదల పొందే పనులు చేస్తున్నానా? కేనోపనిషత్తులో ప్రతిబోధ విదితం మతం అమృతత్వం హి విందతే ఆత్మనా విందతే వీర్యం విద్యయా విందతే అమృతం. ప్రతిబోధ విదితం, ప్రతిబోధ ప్రతిబోధ అంటే నువ్వు తెలుసుకుంటున్నావుగా, తెలుసుకుంటున్నావు కదా. ఎప్పుడెప్పుడు తెలుసుకుంటున్నావు?
ఇప్పుడే
ప్రతి క్షణము తెలుసుకుంటున్నావు, ప్రతి క్షణము తెలుసుకుంటున్నావు కదా, ఏదో ఒక విషయాన్ని తెలుసుకుంటున్నావు. ఆ ప్రతి క్షణము తెలుసుకుంటా ఉండేది నీ మనస్సులో ఏం చేస్తా ఉంది? నీ మనస్సులో ప్రింట్ చేస్తా ఉంది, నీ మనస్సుని ప్రింట్ చేస్తూ ఉంది. ఏంది? ఆ విషయాలు ప్రింట్ చేస్తున్నాయి, ఆ విషయాలను తగులుకునేటట్లుగా ప్రింట్ చేస్తూ ఉంది. అక్కడే గుర్తించు, అక్కడే గుర్తించు. ఏమని గుర్తించాలా? ఇవన్నీ భ్రమల సత్యముల. ఇప్పుడు చూడండి, ఏమంటే కులము భ్రమణ సత్యమా?
బ్రహ్మ.
నీ జాతి సత్యమా భ్రమణ?
భ్రమ
భార్య భర్త ఇవన్నీ భ్రమల కాదా?
భ్రమలే.
నువ్వు సంసారం అని అనుకుంటున్నావే, ఇదంతా భ్రమణ సత్యమా?
భ్రమ
కానీ మనం సత్యం అనుకుంటున్నాం, సత్యం అనుకుంటున్నాం. నేను లేకపోతే జరగదు
అనుకుంటా ఉన్నాం.
అనుకుని ఏం చేస్తున్నాం? అక్కడే ఉంటున్నాం, అక్కడే తిరుగుతున్నాం, అక్కడే పట్టుకుంటున్నాం.
కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఐశ్వర్యం, మా సంఘం, మా సంఘం ఉందా లేదా ఇదంతా? మా ఊరు, మా దేశం, నాకు తెలిసిన వాళ్ళు, నా బంధువులు, నా స్నేహితులు, నా మిత్రులు, నా బ్యాంక్ అకౌంట్, నాకు వెనకాల ఇంత ఉంది, నేను చెప్తే ఇది జరుగుతుంది. ఇదంతా భ్రమనా లేకపోతే సత్యమా?
బ్రహ్మ.
నువ్వు చెప్తే కూడా జరుగుతుంది, కాదని చెప్పట్లా. నువ్వు చెప్పితే జరిగినా కూడా అది కూడా ఏమిటి? అది కూడా భ్రమయే. భ్రమని ఎలా నిర్ణయం చేసుకోవాలిగా? భ్రమ, ఇదంతా భ్రమ అనేది మనసుకు పట్టాలిగా. ఇది భ్రమ అని మనస్సుకు పట్టాలంటే సత్యం ఏదో నీకు తెలిస్తే అప్పుడు ఇది భ్రమ అని నీకు తెలుస్తుంది. నీ మనస్సుతో నిశ్చయం చేసేది కాదు సత్యం. నీ మనస్సుతో నిశ్చయము చేసేది కాదు సత్యము. ఎందుకంటే మనస్సు కూడా సత్యము నుండి తయారైనది. సత్యము నుండి మనస్సు తయారైనది. తయారైనది దాని వెనకాల ఉండే దాన్ని ఎట్లా తెలుసుకుంటుంది? ఒకనికి కొడుకు ఉన్నాడు. కొడుకుకి స్కూలుకు వాటికి పంపించేదానికి ఏర్పాటు చేస్తున్నాడు. ఇప్పుడు కొడుకుకి తండ్రి పేరు దాంట్లో రాస్తూ ఉన్నారు, తల్లి పేరు కూడా రాస్తూ ఉన్నారు. ఇప్పుడు వీడంటాడు, నీ వయస్సు ఎంతరా అని అడిగితే ఐదు సంవత్సరాల ఏదో చెప్తున్నాడు. నువ్వు ఐదు సంవత్సరాలు నీకు ఎట్లా తెలుసురా అంటే వాడు అంటున్నాడు, మా నాన్నకు పలానా సంవత్సరంలో పెళ్ళయింది, ఆ పెళ్ళైన తర్వాత పలానా సంవత్సరంలో నేను పుట్టినాను, మా నాన్నకు పెళ్ళైన దాన్ని నేను చూచినాను, మా నాన్నకు పెళ్ళైనది నాకు తెలుసు అని అంటున్నాడు. ఏమండి, వాళ్ళ నాన్నకు పెళ్ళైన తర్వాత వీడు పుట్టాడా, లేకపోతే వీడికి తెలిసిన తర్వాత వాడికి పెళ్ళయిందా, వాళ్ళ నాన్నకి పెళ్ళయిందా? పెళ్ళైన తర్వాత మళ్ళీ ఎప్పుడో వాడు పుట్టాడు. పెళ్ళైన తర్వాత వాడు పుడితే వీడికి వాళ్ళ నాయనకి పెళ్ళైంది తెలుస్తుందా?
ఎక్కడా తెలియదు.
ఈ మనస్సు అనేటువంటిది ఈ మనస్సు అనేటువంటిది మళ్ళీ పుట్టింది, మనస్సు మళ్ళీ పుట్టింది. ఈ మనస్సు చేత నువ్వు ఆలోచన చేసి నేను దాన్ని తెలుసుకుంటాను అంటే ఎక్కడ కుదురుతుంది? భ్రమ, ఇదంతా భ్రమ. పైగా శాస్త్రాన్ని చదువుతుంది, శాస్త్రాన్ని అధ్యయనం చేస్తుంది. ఏది? మనస్సు.
మనసు.
శాస్త్రాన్ని అధ్యయనం చేసి శాస్త్రంలో ఉండే విషయాలన్నింటినీ తెలుసుకొని బుర్రలో పెట్టుకుంటుంది. నువ్వు ఎక్కడన్నా ఏమని అడిగితే ఆ శాస్త్రంలో అలా చెప్పింది అని చెప్తుంది. ఇప్పుడు శాస్త్రంలో అలా చెప్పింది అని చెప్తే శాస్త్ర శాస్త్రము దేన్నైతే చెప్తా ఉందో దానిని గురించి ఇది తెలుసుకోగలదా? ఇది తెలుసుకోగలదా?
తెలుసుకోవాలి.
అయితే శాస్త్రాన్ని చదువుకోవాల్సిన పని లేదా? శాస్త్రాన్ని తెలుసుకో. అందుకే ఇక్కడ చెప్తా ఉండేది బోధోహికో. బోధ అనేటువంటిది ఎక్కడుండాలంటే అనంత శాస్త్రం బహువేదితవ్యం అల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నాః యత్సారభూతం తదుపాసితవ్యం హంసో క్షీరమివాంబుమిశ్రం. శాస్త్రాలు అనంతంగా ఉన్నాయి, శాస్త్రాలు అనంతంగా ఉన్నాయి. ఆ శాస్త్రంలో ఒకటేం చెప్తుంది? పొద్దున్నే లేచి నువ్వు నీ విద్యుక్త ధర్మాన్ని ఈ విధంగా చెయ్యి అని చెప్తుంది. నీ భార్యను బిడ్డలను నువ్వు పోషించకపోతే ఇంకెవరు పోషిస్తుందని చెప్తుంది. నువ్వు ఈ పని చేయకపోతే ఎట్లా అని చెప్తుంది. ఈ పని చేయకపోతే అధర్మం అని చెప్తుంది. వాడు ధర్మశాస్త్రంలో అలా రాసి పెడతాడు. ఇప్పుడు పూర్వమీమాంస శాస్త్రం తీసుకుంటే ఇవన్నీ ఇలాంటివి చెప్తుంది. పొద్దున్నే లేచి నువ్వు సంధ్యావందనం చేసి, సంధ్యావందనం చేసేది కూడా దానికి వాళ్ళకు సంబంధించి వేరు వేరు విధాలుగా చెప్తారు. సంధ్యావందనం చేసి సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసి ఇప్పుడు యజ్ఞం చేయాలి. యజ్ఞం చేసేది యజ్ఞములో భగవంతుణ్ణి ఆరాధించాలి. ఆ భగవంతుని ఆరాధించి భగవంతుని నుంచి నాకు కావలసిన వాటినన్నింటినీ పొందాలి. ఇదే నిజమైనటువంటిది. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతకం సమాహ ఏవం త్వయి నాణ్యధేతోస్తి న కర్మ లిప్యతే నరే. ఇదే ఇంకా వాళ్ళు ఉపనిషత్తు మంత్రం కూడా వాళ్ళే చెప్తున్నారు. ఇది కరెక్టా కాదా? అవును, శాస్త్రం చెప్తాంది, కాదని చెప్పట్లేదు. మరి ఈ కర్మను చేసి ఇలాగే చేయాలి, నువ్వు నూరు సంవత్సరాలు జీవించాలని చెప్తా ఉంది. అదే శాస్త్రంలోనే దానిపైనే ఇంకొక మంత్రం ఉంది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ.
మా కృతః కస్యచిద్ధనం. అయ్యా, ఈ సకల సృష్టి అంతా కూడా ఈశ్వరుని యొక్క స్వరూపం. ఈశ్వరుని యొక్క ప్రభావము లేనిది ఏ కించిత్తు కూడా లేదు. కాబట్టి ఈశ్వర భావనతో నీవు ఉండుము అని చెప్తా ఉంది. దానిని పక్కలో పెడతాడు, కర్మ చేయుము, దీన్ని పట్టుకుంటాడు. ఎందుకు తెలుసా? వీడికి అది నచ్చింది కాబట్టి, వీడికి దాన్ని గ్రహించేటువంటి సామర్థ్యం లేదు కాబట్టి. బ్లంట్గా చెప్తానండి, స్త్రీ వ్యామోహంలో ఉండేటువంటి వాడు స్త్రీని తక్కువ చేసి మాట్లాడితే ఒప్పుకోగలడా? ధన వ్యామోహంలో ఉండేవాడు ధనం అసత్యం అంటే ఒప్పుకోగలడా? భూములు బుట్టలు సత్యమని నమ్మేటువంటి వాడిని భూములు బుట్టలంతా అసత్యం అంటే వాడు ఒప్పుకుంటాడా? జీవితం వచ్చిండేది ఆత్మతత్వాన్ని తెలుసుకునేదానికయ్యా అని చెప్తే వాడు జీవితంలో భోగాలను అనుభవించాలని అనుకుంటా ఉన్నాడు, వాడు ఒప్పుకుంటాడా? పైగా వాడు దానికి సంబంధించినటువంటి శాస్త్రాలన్నింటినీ తీసుకుని వచ్చి ముందర పెడతాడు. ఈ నాస్తికవాదాలు అట్లాంటివి వచ్చినాయి. న్యాయశాస్త్రం, వైశేషిక శాస్త్రం, యోగ శాస్త్రం, సాంఖ్యం, ఇవన్నీ ఉన్నాయి చూడండి. వీళ్ళందరూ వేదాన్ని ముందర పెట్టుకొని మాట్లాడతారు. యోగం యోగ శాస్త్రం చెప్పేటువంటి వాళ్ళు యోగశాస్త్రం చెప్పేటువంటి వాళ్ళు ఇంకా శా శాస్త్రాన్ని ముందర పెట్టుకొని మాట్లాడతారా, లేదా ఊరికే మాట్లాడతారా? శాస్త్రాన్ని ముందర పెట్టుకొని పోతారు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతాః ఉందా శ్లోకం? ఇప్పుడు దీన్ని వాడు ఏమంటాడు తెలుసా? యోగ మార్గంలో ఉండేవాడు యథా దీపో నివాతస్థ కదా చెప్పింది. కాబట్టి ధ్యానం చేస్తే నాకేం కనిపించేది తెలుసా? దీపం, జ్యోతి వెలగాలి. జ్యోతి వెలిగితే అది యోగం. కాబట్టి వాడికి ఏం కనిపించాలి ఇప్పుడు? దీపం కనిపించాలి, జ్యోతి కనిపించాలి. జ్యోతి ఉంది అని పట్టుకుంటాడు. అది చెప్పిందా భగవద్గీత? అట్లా చెప్పిందా? అర్థం తెలిస్తే కదా. అర్థం తెలియదు కాబట్టి తెలియదు. దీన్ని ప్రమాణంగా చూపిస్తారు.
శాస్త్రాన్ని ప్రమాణంగా చూపించి వాడి యోగానికి సరిపెట్టేట్లుగా చెప్పుకుంటాడు. అంటే ఉన్న యథార్థాన్ని తెలుసుకోలేడు. ఎందుకంటే వీడి మనస్సులో ఇవి నిశ్చయమై ఉన్నాయి. ఇవి నిశ్చయమై ఉన్నప్పుడు వీటిని పట్టుకుంటాడు. కులము, గోత్రము, జాతి, మతము, దేశము, బంధువులు, మిత్రులు ఇవన్నీ సత్యమని పట్టుకున్నాడు. మీరు భలే చెప్తారండి, మీరంటే సన్యాసం తీసుకున్నారు కాబట్టి నీకంటే ఏమీ లేదు, మాకంతా ఇవన్నీ ఉండాల్సిన పని లేదా? మిమ్మల్ని విడిచిపెట్టమని నేను చెప్పట్లా. గుర్తించు, గుర్తించు, గుర్తించి ఇది భ్రమని తెలుసుకో మొదట. ఇది భ్రమ అని తెలుసుకుంటే అప్పుడు నీ మనస్సు ఏమవుతుందో మళ్ళీ తెలుస్తుంది. దాన్ని బట్టి ముందు గుర్తించకుండానే ఇదే సత్యమని నువ్వు పట్టుకుంటే నువ్వు నువ్వు ఎప్పుడు ఇస్తావు? అది గుర్తించనే గుర్తించడండి. ఇదే కరెక్ట్ అని పట్టుకున్నాడు అని అనుకోండి, నేను చేసేది తప్పు కాదు అని మీరు పట్టుకున్నారని అనుకోండి, ఎవడు రక్షిస్తాడు? ఆలోచన చేసుకోవాలి. అందుకే చెప్తున్నారు ఇక్కడ, బోధ తెలుసుకోవాల్సింది, వివేకం కలగాల్సింది. ఎట్లుండాలి తెలిసిన విముక్తి కలిగేటట్లుగా ఉండాలి, దాంట్లో నుంచి బయటపడేటట్లుగా ఉండాలి. బయటపడితే నన్ను ఎవరు రక్షిస్తాడు అనేటువంటిది ఉంటుంది. దాన్ని విడిచిపెడితే నేను ఎవరు రక్షిస్తాడు? నువ్వు నిన్ను వెంటనే విడిచిపెట్టమని చెప్పట్లా, నువ్వు ఉండి చూస్తూ గుర్తిస్తూ ఉండు, గుర్తించి తెలుసుకో, గుర్తించి చూస్తూ రా, నీ మనస్సుకే తెలుస్తూ వస్తుంది. ఎందుకంటే మనస్సుకు ఆధారంగా ఉన్నటువంటిది సాక్షి స్వరూపంగా ఉన్నది, ఆత్మస్వరూపమే అక్కడ ఉన్నది. ఆత్మస్వరూపమే అక్కడ ఉన్నది కాబట్టి ఆ ఆత్మానుగ్రహం నీకు ఉంటుంది. నువ్వు చేస్తా ఉండేదంతా నీ మనస్సుకు వెనకాల ఉండేటువంటి ఆత్మస్వరూపానికి తెలీదా? ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలనే ఆరాటము ఈ మనస్సుకు కన్నా ఉంటే ఆ మనస్సుకు ఆ ఆత్మస్వరూపమే దారి చూపిస్తుంది. ఒకవేళ అలా కాకుండా ఈ మనస్సుతో నేను చేస్తున్నానని నువ్వు అనుకుంటే నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. కాబట్టి బోధ ఎట్లుండాలంటే మనస్సు తేలికయ్యేటట్లుండాలి, వివేకము కలిగేటట్లుగా ఉండాలి. ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగి ఈ విషయము నుండి బయటపడేటట్లుగా ఉండాలి.
ఈ విషయం నుంచి బయటపడకుండా ఆ విషయములోనే మునిగేటట్లుగా నీకు ఉంటే చూసుకోవాలి. మీరు అందరూ చూసుకోవాలి దీన్ని. అరే నేను బయట ఉండేటువంటిది నాకేదో వచ్చినట్లుగా ఉన్నది, ఏదేదో పొందేటట్లుగా ఉంది, ఆనందాన్ని కలిగిస్తున్నది, కరెక్టే. సాతిశయానందమా నిరతిశయానందమా? ఆనందం కలుగుతూ ఉంది, కాదని చెప్పట్లేదు. ఈ ఆనందం అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇవన్నీ బాగా విచారణ చేసి చూడాల్సి ఉంటుంది. అలా విచారణ చేసి నీకు చెప్పగలిగితే, నీ మనస్సుకు పట్టగలిగితే అప్పుడు నీ మనస్సు పరిపక్వత అవుతుంది. ఇప్పుడు కాకినాడలో జీయర్ స్వామి ఒకరున్నారు. కాకినాడలో జీయర్ స్వామి వారు భగవద్గీతకు వారు అర్థాన్ని రాశారు. దాంట్లో ఒక సందర్భంలో ఏం రాశారంటే, ఇప్పుడు మనం ఉన్నాం, భోంచేస్తున్నాం. భోంచేసేటప్పుడు ఎలా భోంచేస్తాం? మంచి బాగా ప్లేట్ పెట్టుకొని ఒక చట్నీ, ఒక సాంబార్, ఒక రసం, ఒక కర్రీ, పెరుగు, ఒక పండు, ఊరగాయ, ఇవన్నీ పెట్టుకుని కదా తింటాం. ఏమంటే జీవించేదానికి ఇన్ని అవసరమా అని ఆలోచన వచ్చింది వాడికి. ఒకనికి బ్రతుకుండేదానికి ఇన్ని అవసరం. ఇప్పుడు ఇవి ఇవన్నీ కావాలని కదా ఇప్పుడు ధనాన్ని ఆర్జించేదానికి పోతున్నాం. నేను జీవించేదానికి ఇన్ని అవసరమా, తినేదానికి ఇన్ని అవసరమా అని ప్రశ్న వచ్చింది వారికి. ప్రశ్న వచ్చిన వెంటనే కర్రీ లేకపోయినా పర్లేదు, సాంబారు, రసము, పెరుగు ఉంటే చాలు. అంటే ఇప్పుడు ఏమేమినాయి? కొన్ని తగ్గిపోయినాయి మెనూలో, కొన్ని మిగిలినాయి. ఇప్పుడు అన్నం, అన్నం ఎట్లా ఉంటుంది? పొడి పొడిగా అట్లే తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది. ఏమండి, మనకు అన్నం తింటే ఆరోగ్యమా, సంగటి తింటే ఆరోగ్యమా?
సంగటి తింటే ఆరోగ్యం
ఆరోగ్యం. మరి ఇప్పుడు ఈ అన్నం ఎందుకు? వీడు విచారణలో చేస్తున్నాడు. ఇప్పుడు అన్నం పోయింది, సంగటి వచ్చింది. సంగటి సంగటికి ఏం కావాలా? సాంబార్ ఒకటి ఉంటే చాలు. ఇంకా పెరుగు, పెరుగు మజ్జిగ ఏదో ఒకటి చాలు. అంటే ఇప్పుడు ఏమైంది? సంగటి
ఖాయమైంది.
కాయగూరలతో కూడిన సాంబారు, రసంతో పనిలే, రసం ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి, పెద్ద ఇదేం లేదు. తర్వాత పెరుగు వచ్చేసింది. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు ఇవి తినేదానికి బంగారు ప్లేట్ అవసరమా? ముందు బంగారు ప్లేట్లో తినేవాడు, తర్వాత వెండి ప్లేట్లో తిన్నాడు. ఆ వెండి ప్లేట్ పోయి ఇప్పుడు మామూలు స్టీల్ ప్లేట్ వచ్చింది. అది కూడా పోయి ఒక భిక్షాపాత్ర వచ్చింది. ఇప్పుడు భిక్షాపాత్ర, ఆ భిక్షాపాత్రలో అఖండానందగిరి మహారాజ్ ముంబైలో ఉండేవారట. వారేం తెలుసా, వారి భిక్షకి ఎవరైనా పిలిచారని అనుకోండి, ఆ భిక్షకు వెళ్ళి ఆ భిక్షాపాత్ర పెట్టుకొని మీరేదో పెట్టేది తింటే పెట్టండి అమ్మా అని చెప్పి ఆ భిక్షాపాత్రలో వేసుకొని అన్నీ కలుపుకొని అన్నీ తినేసి ఆ పాత్రను అన్నీ కడిగేసి దాన్ని మళ్ళీ సం దీంట్లో పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని వచ్చేసారు. ఇంట్లోకి వచ్చేది, కూర్చుండేది, అవన్నీ చేసేది, ఇవంతా ఎందుకు మళ్ళీ టైం వేస్ట్. ఇంట్లోకి వచ్చి ఏమన్నా కూర్చొని మాట్లాడినామనుకోండి, మీరేందో మాట్లాడతారు, ఏనేదో చెప్తాడు, అది మీకు నచ్చదు, ఇవన్నీ ఎందుకు ఊరికే వేస్ట్, టైం వేస్ట్. పైగా మనస్సు కొద్దిగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి సింపుల్గా చూడండి ఎంత ఎంత బయటపడిపోయినారు. ఒకటి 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 ఏమైపోయింది, తేలికైపోతుంది లేదా? ప్రాపంచిక విషయాల నుంచి ఒకటి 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 ఒకటే తనంతట తనే బయటపడుట, తన మనస్సే నిర్ణయం చేస్తుంది. అది ఇది అవసరమా, ఇది అవసరమా, ఇది అవసరమా అని క్వశ్చన్ వేస్తే అప్పుడు ఏమైపోతుంది, ఇది అవసరం లేదు. నిజంగా.